పదవి విరమణ పొందిన హజ్రా బేగం బోధన్ జిన్నత్ ఫంక్షన్ హాల్లో ఘనంగా సన్మానించారు. సందర్భంగా హజ్రా బేగం భర్త అయిన కోటగిరి మండలం మాజీ cooption member doctor MA Hakeem మీడియాతో మాట్లాడుతూ, తన భార్య అయిన హజ్రా బేగం 1988లో ప్రభుత్వ ఉద్యోగంలో చేరి నేడు పదవి విరమణ పొందడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆమె కరోనా కష్టకాలంలో సైతం తన కుటుంబానికి సైతం దూరం ఉండి ప్రజలకు సేవలు అందించారని గుర్తు చేశారు. సందర్భంగా స్నేహితులు, శ్రేయోభిలాషులు మాట్లాడుతూ, గత 36 సంవత్సరాలుగా పలు ఆసుపత్రుల్లో ప్రజలకు సేవలు అందించి పదవి విరమణ పొందుతున్న హజ్రా బేగం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ప్రశంసించారు. కార్యక్రమంలో MA Hakeem, Humer, Saleem, Jabeen, Hanif, ZP cooption member Sirajuddin, deputy DM&HO doctor Vidya, retired doctor Shyam Sundar Singh, doctor Samatha, doctor Sarika, Aksha, Samreen, doctor Selvana, doctor Ramya, HEO Ravi, ఆరోగ్య సూపర్వైజర్లు నిర్మలా జ్యోతి, సాయి కుమారి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను సంతోషం, రిటైర్మెంట్ అయిపోయినందుకు సంతోషంగా ఉన్నాను. మా ఫ్యామిలీ సపోర్టు, మా హస్బెండ్ సపోర్ట్ లేకుంటే నేను సర్వీస్ చేయలేకపోతుంది. అందరి సపోర్ట్ వల్లనే ఈ రోజు వరకు నేను డ్యూటీ చేయగలుగుతున్నాను.
సూపర్వైజర్గా వచ్చి మళ్ళీ కొత్తంగల్ పిహెచ్సి, కల్లూరు సబ్ సెంటర్ అంటే దాదాపు వాళ్ళ పరిధిలో ఉన్న పబ్లిక్ సూపర్వైజర్గా తన విధులు నిర్వహించింది. ఆ తర్వాత పిహెచ్ఎన్గా ప్రమోషన్ వచ్చి 2017లో పిహెచ్సి వేల్పూర్ ట్రాన్స్ఫర్ ప్రమోషన్గా బదిలీ జరిగింది. పిహెచ్సి వేల్పూర్తోనే ఆమె పదవి చేస్తున్నది. ఈ మధ్యకాలం చాలా మంచి సర్వీస్ ఇచ్చింది. కోటగిరిలో అయితే చాలా మందికి తెలుసు, హాజరా సిస్టర్ అంటే ఎలా, హాజరా సిస్టర్ పేరు అంటే హాజరా సిస్టర్ హాస్పిటల్ ఉందంటే దాదాపు అంటే గర్భిణీ స్త్రీలు దాదాపు పరిగెత్తొస్తుండే. ఆమె ఎక్కడుంటే అక్కడ పోయి వాళ్ళు చూపెట్టుకుంటుండే. ఆమె ఎలాంటి కాంప్లెక్స్ లేకుండా, ఎలాంటి ఒత్తిడి లేకుండా, స్లోగా, చాలా ప్రశాంతంగా తన సర్వీస్ నిర్వహించి ఈరోజు పదవి విరమణ చేస్తున్నందుకు చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.
వచ్చిన వాళ్ళందరికీ ఒక చిన్న పేరెంట్స్ గురించి చిన్న ఒక నా సైడ్ నుంచి కొన్ని వర్డ్స్ చెప్పబోతున్నాను.
जब मैं पैदा हुई तो इतनी मजबूर थी, ये जहां मेरी सोच से भी दूर था। हाथ पाँव तब मेरे अपने ना थे, मेरी आंखों में दुनिया के कोई सपने ना थे। मुझको आता था सिर्फ रोना था, दूध पी के ही सिर्फ सोना था। मुझको चलना सिखाया था मेरे माँ बाप ने, मुझको दिल में बसाया मेरे माँ बाप ने। माँ बाप के साये में मैंने परवान चढ़ी है, वक्त के साथ साथ मैंने कदम आगे बढ़ाए हैं। मुझको छाँव में रख के खुद धूप में चलते थे। मैं देखती हूँ कि अपने माँ बाप में फरिश्तों को, मेरे माँ बाप, मैंने देखी है एक फरिश्ते में मेरे माँ बाप को। ख्वाहिश है मेरी कि आपके कदमों में ये सारा जहां बिछा दूं। ख्वाहिश है मेरी कि आपके कदमों में सारा जहां बिछा दूं। इजाज़त दे मेरे रब तो तारीफ से आपकी सारा आसमां सजा दूं। होकर भी कभी ख़त्म ना होगा ये रिश्ता हमारा। अम्मी बाबा, एक ही खुशी के आपके मैं खुद के जहां, एक ही खुशी के आपके मैं खुद को जहां झाड़ दूं। मुमकिन अगर होता तो किसी को उम्र, मेरी उम्र आपको लगा दूं। मैं अपनी हर सांस आप दोनों के नाम कर दूं। Thank you अम्मी बाबा।
86లోనే హాజరా బేగం గారు మ్యారేజ్ హకీం గారిని చేసుకున్నారు. ఆ తర్వాత ఆమెకు జాబ్ వచ్చింది, health assistant. Health assistant job ఎప్పుడు వచ్చిందంటే 1988లో ఫస్ట్ అపాయింట్మెంట్ కల్లూరు, ఇప్పుడు పిఎస్సి కొత్తపల్లి కిందకి వస్తుంది, కల్లూరు కోటగిరి మండలంలో వెరీ ఫస్ట్ అపాయింట్మెంట్ జరిగింది. అంటే 88, almost all service 36 years complete చేశారు. అంటే ఈ 36 జర్నీలో వెరీ లాంగ్ టైం కదా, without any committing any violation, without any ఏం లేకుండా, ఎటువంటి ఉల్లంఘన లేకుండా సక్సెస్ఫుల్లీ సర్వీస్ కంప్లీట్ కావడం అనేది ఒక గాడ్ గిఫ్ట్ కదా. ఎంతో ఉంటుంది. మనం ఈ జాబ్ లో వచ్చిన తర్వాత చాలా గవర్నమెంట్ ఎంప్లాయీకి అదర్ పర్సన్ కు డిఫరెంట్ ఉంటుంది. మనం ప్రతి మాట మాట్లాడాలన్నా కానీ ఈ సీసీ రూల్స్ పాటిస్తూ మాట్లాడాల్సి వస్తుంది. ఏమైనా కమిటెడ్ ఎనీ వయలేషన్ ఉంటుంది అనుకో, అప్పుడు మనం అదర్ పర్సన్ కు గవర్నమెంట్ ఎంప్లాయీకి డిఫరెంట్ ఉంటుంది. అంటే she has completed very successfully without any violation. So that is very God gift కదా. సో ఈ 36 జర్నీలో ఆమె ఇంకా ఎలా అంటే ప్రమోషన్స్ కూడా జరిగింది. ఫస్ట్ హెల్త్ అసిస్టెంట్, నెక్స్ట్ అక్కడి నుంచే మిర్జాపురం సబ్ సెంటర్కి వెళ్ళారు. తర్వాత అక్కడికి వెళ్ళి సూపర్వైజర్గా, హెల్త్ అసిస్టెంట్ నుంచి మల్టీపర్పస్ హెల్త్ సూపర్వైజర్గా మళ్ళీ ఆ భువనగిరి మండలికి వెళ్ళి హకీం భాయ్ ఎక్కడికి పంపలే, నువ్వు ఇక్కడే ఉండాలా, అక్కడే పట్టుకున్నాడు. అంతేనా భయ్యా? ఈయన హకీం భాయ్ కూడా కల్లూరే, అపాయింట్మెంట్ కూడా ఎక్కడ చేసుకున్నాడు చూసినావా? చూసినావా? కరెక్ట్ కదా? అంత ప్రేమ ఆయనకు. ఏమైనా నేను ఇక్కడ ఉన్నాలో అక్కడే జాబ్ చేపియాలా, సూపర్వైజర్ కూడా అక్కడనే. ఆ తర్వాత.